ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ కళాశాలలో కూడా అంతమంది విద్యార్థులు ఉంటే అందరికీ కూడా పాఠ్య పుస్తకాలని అందించే కార్యక్రమం ఈనాడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు కొత్తగా ఈ కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో ప్రారంభించామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. మీ అందరూ ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం బాలికలు ఉన్నారు. 10వ తరగతి వరకు మీకు హై స్కూల్లో ఉచితంగా పాఠ్య పుస్తకాలు ఇచ్చేవాళ్ళు, అవునా కదా? ఇంటర్మీడియట్ లో ఒక సంవత్సరం, ఈ రెండో సంవత్సరం చదువుకున్న పిల్లలకి ఏమైనా ఇచ్చారా? ఈ సంవత్సరం కొత్తగా ఇస్తున్నాం. ఎందుకు ఇది అమలు చేస్తున్నామంటే నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర చేశారు కుప్పం నుంచి విశాఖపట్నం వరకు. పాదయాత్రలో అనేక మంది పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా కలిసి
ఓకే ఓకే
మా పిల్లలకి పాఠ్య పుస్తకాలు ఇవ్వండి,
చెప్తాను.
చాలా మంది పిల్లలు తల్లిదండ్రులు పుస్తకాలు కొనలేక, కొనాలని ఉద్దేశం ఉన్న పుస్తకాలు అవైలబిలిటీ లేక చాలా మంది విద్యార్థులు పుస్తకాలు లేకుండానే పరీక్షలు అయిపోయింది. అవునా కాదా? ఏమా నిజమా కాదా?
ఎవరిని
నిజమేనా?
అందరినీ.
ఈ రోజు అందుకనే మీ అందరికీ చదువుకోవడానికి పాఠ్య పుస్తకాలు ప్రతి ఒక్కరికి ఇవ్వాలని ఈ రోజు మీకు ఇస్తున్న పుస్తకాలు కూడా అకాడమీ నుంచి ఇస్తున్నటువంటి పుస్తకాలు ఇవన్నీ కూడా. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఈ పుస్తకాలు బయట కూడా దొరకవు. అకాడమీ నుంచి తయారు చేసి ఇస్తున్నటువంటి పుస్తకాలు ఇవి. మీరందరూ కూడా బాగా చదవాలని, మీ భవిష్యత్తు బాగుండాలంటే చదువుకోవాలి. మీరు చదివిన చదువు రేపు మీ భవిష్యత్తుకి, మీ సంపదను సృష్టించడానికి మీరు చదివే చదువు ఉపయోగపడాలి. ఏం చదువుకున్నామా, ఎంత చదువుకున్నామా అనేది ముఖ్యం కాదు. ఒక దశ వచ్చిన తర్వాత మీరు కూడా ఇప్పుడు 15 సంవత్సరాలు, 16 సంవత్సరాల పిల్లలు, 18 సంవత్సరాల వయసు దాటాక మీ అందరికీ ఓటు హక్కు వస్తుంది. 21 సంవత్సరాలకి మీరు సమాజంలో పౌరులుగా తీర్చిదిద్దబడతారు. 23, 24, 25 సంవత్సరాలు దాటిన తర్వాత మీరు కూడా పెళ్లి పేరెంటకాలు చేసుకుని ఒక ఇంటి వాళ్ళు అవుతారు. అప్పుడు మనకి కావాల్సింది ఏమిటి? చదువేనా? అప్పుడు చదువు ఉంటే నీకు అయిపోతుందా?
ఏముండాలి? ఉద్యోగం ఉండాలి. రేపు ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి ఒక సర్వే చేయబోతున్నాం, స్కిల్ సర్వే. స్కిల్ సర్వే అంటే అర్థం, మీరు చదువుకొని బయటకు వచ్చాక మీకు ఒక ఉద్యోగం కావాలి. ఆ ఉద్యోగం కావాలంటే మీరు ఎందులో నైపుణ్యం మీకుంది అనేటటువంటిది ప్రతి ఒక్క విద్యార్థికి 16 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల వయసు కలిగిన ప్రతి ఒక్కరి తాలూకా వివరాలు కూడా రేపు సేకరించబోతున్నాం ఈ రాష్ట్రంలో. అలాగే ఎవరైనా మీకు ఉద్యోగాలు ఇవ్వాలంటే నేను చదివానండి, డిగ్రీ ఉందండి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉందండి, కానీ నాకు పని చేయడం రాదండి, వాళ్ళు తీసుకుంటారా? ఏమ్మా నువ్వైనా తీసుకుంటావా? అట్లాగా నువ్వే వాంగవు అనుకో, తీసుకుంటావా? తీసుకో. అంటే మీరు ఏం చేయాలి? చదువుతో పాటుగా నైపుణ్యాలను పెంచుకోవాలి, స్కిల్స్ ని డెవలప్ చేయాలి. అప్పుడే మనకి మంచి ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి దయచేసి మీరందరూ ఆ దిశగా ఆలోచన చేయాలని చెప్పి నేను మీ విద్యార్థులందరికీ కూడా మీ భవిష్యత్తు కోసం చెప్తున్నాను. మీరందరూ ఆలోచన చేసి ముందుకు నడవాలని. ఇక్కడ మనం ఈరోజు ఇక్కడ నాకు చాలా సంతోషం అనిపిస్తుంటుంది. నేను ఆ సిస్టమ్ కాలేజీ ముందు నడిచి వెళ్ళేటప్పుడు, కార్లో వెళ్ళేటప్పుడు చూస్తుంటాను, ఒక ప్రైవేట్ కాలేజీని సమర్థవంతంగా నడుపుతున్న మేనేజ్మెంట్ చూసి మనం అందరూ వాళ్ళని అభినందించాలి. ఎందుకంటే కాంపిటీషన్ అప్పుడే ఉంటుంది. ఇద్దరు పరిగెడతా ఉంటేనే ఎవరు ముందు పరిగెడతారు, ఎవరు వెనక పరిగెడతారని ఉంటుంది. అవునా కాదా? ఒకరే పరిగెడితే పరిగెడతాడు, ఎవరు లేడు కాబట్టి నేను నడిచేస్తానంట. అవునా కాదా? పోటీ ఎప్పుడు వస్తుంది? కాంపిటీషన్ ఉన్నప్పుడు. అంటే ఇద్దరు వ్యక్తులు పోటీ పడితే అప్పుడు స్కిల్స్ అనేది బయటకు వస్తాయి. ఈరోజు ప్రైవేట్ కళాశాలలో చదువుతున్న వాళ్ళకి స్కిల్స్ ఉన్నాయి, మనకి లేవు అంటే కారణం మనం కూడా ఆ దిశగా మీరందరూ ఆలోచన చేయాలి. ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, కరికులం నేర్పండి, వాళ్ళను కూడా స్కిల్స్ ని డెవలప్ చేయండి. మనం చదివే చదువే కాదు, ఒక కాంపిటేటివ్ స్పిరిట్ తో మీరు మా పిల్లల్ని మేము కూడా 100కి 100% ఇక్కడ మేము ఉత్తీర్ణత సాధిస్తామనే ఒక లక్ష్యంతో పనిచేయండి. ఈరోజు మీరందరూ ఇంటర్మీడియట్. నేను మన నియోజకవర్గంలోనే ఒక గొప్పతనం జరిగింది. గత సంవత్సరం మొదటి సంవత్సరం చదివిన విద్యార్థిని 470 మార్కులకి 454 మార్కులు ఈ రాష్ట్రంలోనే ఫస్ట్ మార్క్ వచ్చినటువంటి ఘనత మన నియోజకవర్గానికి వచ్చింది. 219 colleges, high schools.